పసిఫిక్ మహాసముద్రంలోని దీవులు న్యూజిలాండు, అమెరికాకు చెందిన హవాయి. పసిఫిక్ మహాసముద్రం గుండా పోయే అంతర్జాతీయ తారీఖు రేఖకు ఈ దీవులు అటు ఇటుగా ఉంటాయి. ఈరోజు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ రెండు వేల ఇరవై మూడు. మరికొన్ని గంటల్లో న్యూజిలాండ్లో నూతన సంవత్సర వేడుకలు మొదలవుతాయి. భారత కాలమానం ప్రకారం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు న్యూజిలాండ్లో నూతన సంవత్సర వేడుకలు ఆరంభమవుతాయి. విశేషమేమిటంటే నూతన సంవత్సర వేడుకలు మొట్టమొదట ఆరంభమయ్యే దేశము న్యూజిలాండ్ కాగా, ఈ వేడుకలు చిట్ట చివరగా జరిగే ప్రదేశము పసిఫిక్ మహాసముద్రంలోనే ఉన్న హవాయి ద్వీపం. రేఖాంశాల పరంగా పటంలో మనం పరిశీలించినప్పుడు ఈ రెండు దీవులు పక్కపక్కనే ఉంటాయి. కానీ సమయంలో ఈ రెండు దీవుల మధ్య సుమారు ఇరవై మూడు గంటల వ్యత్యాసం ఉంటుంది. అంతర్జాతీయ తారీఖు రేఖ ప్రకారం ఆరంభ బిందువు వద్ద న్యూజిలాండ్ ఉండగా, రోజు అంతిమ బిందువు వద్ద హవాయి ద్వీపం ఉన్నది. నూతన సంవత్సర వేడుకలు మొదట న్యూజిలాండ్లో మొదలవుతాయి. చివరన హవాయి ద్వీపంలో ఈ వేడుకలు ముగుస్తాయి.